యాలాల మండల కేంద్రంలో పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు రైతులకు యూరియా పంపిణీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఇప్పుడు ఒక లారీ మనకు లారీ కనిపిస్తూ ఉంది. ఈ యొక్క లారీలో కేవలం యాలాల మండలికి సంబంధించిన రెండు వందల ఇరవై మాత్రమే బస్సులు దింపడం అనేటువంటి సమాచారం ఇప్పుడు తెలుసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది, రైతులకు ఎక్కడ కూడా యూరియా మేము కొరత లేదు, మేము అవసరం అనుకుంటే ఇతర రాష్ట్రాలకు తీసుకొచ్చి చెప్తా రైతులకు యూరియా పంపిస్తున్నామటువంటి మాట ఈరోజు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తా ఉన్నారు. మేము ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈరోజు రైతులందరూ పని వదులుకొని ఇతర పనులు విడిచిపెట్టుకొని ఈరోజు రైతుల యూరియా కోసమని ఇక్కడ పడిగాపు కాస్తుంటే ప్రభుత్వం ఇప్పటివరకు కూడా స్పందించకుండా నిర్లక్ష్యం వహిస్తుంది. కాబట్టి ఇక్కడ అగ్రికల్చర్ ఏవో గారు కూడా గతంలో మొన్న శుక్రవారం రోజు కూడా టోకెన్లు కొంతమందికి ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా ఇక మనకు వచ్చినటువంటి బస్తాలకు సంబంధించిన కొంతమందికి రెండు వందల ఇరవై మంది కనుక ఇస్తే ఇంతమంది ఇక్కడ రావాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ ఇప్పటికి కూడా ఈ లారీ ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. ఎందుకంటే ఈ లారీ మొత్తం దింపితే కూడా ఇప్పటికి కూడా రైతులందరికీ ఒక్కొక్క బస్సు వచ్చే అవకాశం లేదు. కాబట్టి తక్షణం యొక్క వ్యవసాయ అధికారులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ యొక్క ఈ సమస్య పైన తొందర పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు లారీ బషీరాబాద్ సమాచారం అందుకున్నాం. ఖచ్చితంగా లారీ ఇక్కడ వదిలే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా లారీని అడ్డుకుంటాం. ఈ రైతులందరికీ యూరియా ఇచ్చే విధంగా ఇక్కడ కాలమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.